సూపర్ GST ప్రోగ్రాంకి వస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు, అలాగే జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కార్యక్రమానికి సన్నాహక సమావేశం అందరికీ కూడా వచ్చేసి భోజనాల దగ్గర నుండి అన్ని కార్యక్రమాలు ఏ విధంగా వచ్చే మహిళలకు ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేసి నాయకులకు గ్యాలరీలు ఏర్పాటు చేశాం. అలాగే సామాన్య ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చూసుకోవాలనేసి ప్రత్యేక శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని ఎంతో త్రికరణ శుద్ధితో చేస్తున్నాం. అలాగే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందడంతో పాటు దాంట్లో రాష్ట్రంలో అభివృద్ధి చెందే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు వస్తున్నారు, అలాగే ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు. ఈ సభ ఏ విధంగా జరుగుతుందంటే ఒక జన ప్రవాహంతో సభ జరుగుతుంది. ఈ సభను చూసి ఆయన ఇంకా మాకు వరాల జల్లు కురిపించాలనేసి మేము జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
అబ్బాయి, ఆయన పేరేంద్ర అబ్బాయి? పవన్ కళ్యాణ్ అంటే.